ఢిల్లీ లిక్కర్ స్కామ్ మంటలు ఏపీలోనూ మంటలు రేపుతున్నాయి. ఈ ఆరోపణల సెగలు తాడేపల్లి ప్యాలెస్ కు కూడా తాకాయి. ఆరోపణలు జనాల్లోకి వెళ్లడంతో జగన్ ఫ్రస్ట్రేషన్లోకి వెళ్తున్నారు. కౌంటర్ ఇవ్వడం లేదని మంత్రులపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆరోపణలపై ఎదురుదాడి చేయకుంటే పదవులు ఊడిపోతాయంటూ కూడా వార్నింగ్ ఇస్తున్నారు.
ఏపీలో మద్యం మాఫియా దోపిడీ మూడేళ్లుగా సాగుతోంది. మద్యం వ్యాపారంలో కోట్ల కుంభకోణం జరుగుతోందన్న అనుమానాలు ఉన్నాయి. మరోవైపు ఢిల్లీ లిక్కర్ స్కామ్ తెలంగాణలో మంటలు రేపుతుండగా ఏపీకి కూడా వ్యాపించాయి. ఆరోపణలతో జగన్ ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఢిల్లీ స్కామ్లో జగన్ కుటుంబ సభ్యుల పేర్లు కూడా వస్తుండటంతో ఆయన ఫ్రస్ట్రేషన్ అవుతున్నారు. ఆరోపణలపై ఎదురుదాడి చేయడంలో మంత్రులు విఫలమవుతున్నారని మండిపడ్డారు. బుధవారం వెలగపూడి సచివాలయంలో కేబినెట్ భేటీ తర్వాత మంత్రులతో జగన్ ప్రత్యేకంగా భేటీ అయ్యారు. సమావేశంలో ఢిల్లీ లిక్కర్ స్కామ్ ను ప్రస్తావించిన జగన్ ఆరోపణల్లో తన సతీమణి పేరు రావడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ఆరోపణలపై నేను ఒక్కడినే మాట్లాడాలా, మీరంతా ఎందుకు మాట్లాడటం లేదంటూ నిలదీశారు. ఆరోపణలను ప్రజలు నిజమని భావిస్తున్నారు. ఈ సమయంలో ఎదురుదాడి ఎందుకు చేయటం లేదని మంత్రులను జగన్ ప్రశ్నించారని తెలుస్తోంది. అయితే తాము ఖండనలు చేస్తున్నా మీడియాలో రావటం లేదని మంత్రులు చెప్పారు. దానికి జగన్ స్పందిస్తూ ఆరోపణ వార్తలపై ఏం చేయాలో జీవోలో చెప్పాం కదా, ఎందుకు కేసులు పెట్టడం లేదని ప్రశ్నించారు. మీ ధోరణి ఇలానే ఉంటే ఏం చేయాలో తనకు తెలుసన్నారు. మరోసారి మంత్రులను మార్చాల్సి వస్తుందని జగన్ హెచ్చరించారని తెలుస్తోంది. అరగంట పాటు ఇదే అంశంపై మంత్రులతో జగన్ గట్టిగా మాట్లాడారని సమాచారం. ఇక కేబినెట్ సమావేశం తర్వాత మంత్రులు, పార్టీ నేతలు వరుసగా ఇదే విషయంపై మాట్లాడారు. ఇక ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఆరోపణల విషయంలో ఎంపీ రఘురామరాజు కూడా విమర్శలు చేశారు. స్కామ్ లో సృజన్ రెడ్డి హస్తం ఉందన్నారు. ఆయనకు వైసీపీ పార్టీలోని ముఖ్యులతో సంబంధం ఉందన్నారు. మద్యంపై అన్ని కుంభకోణాలు చేస్తూ ఇతర పార్టీల మహిళలపై ఆరోపణలు చేయించడమేంటని విమర్శించారు.
వేరే ఆడవాళ్ళ మీద కామెంట్లు చేయడానికి సంబంధం లేని వాళ్ళ మీద మన పార్టీలో ఆడవాళ్ళని తీసుకొచ్చి రోడ్డు ఎక్కించి నోటుకొచ్చినట్టు మాట్లాడేస్తారా? వ్యాపారం చేసేది మనమా? క్యాష్లు అమ్మేసేది మనమా? తయారు చేసేది మనమా? కామెంట్లేమో పరాయోడు కదా. సృజన్ రెడ్డి ఎవడు? మా వేణుంబాక విజయసాయి రెడ్డికి కూడా అత్యంత ఆప్తుడు. మా ప్రభుత్వంలో అత్యంత ఉన్నత స్థానాల్లో, శాసించగలిగిన స్థానాల్లో, బ్యాట్లుచ్చుకుని కొట్టగలిగిన స్థానాల్లో ఉన్నవారికి కూడా అత్యంత ఆప్తుడు. ఢిల్లీ కుంభకోణం ఇవాళ కాకపోతే రేపైనా వస్తుంది. అందులో మూలాలు మరి ఉన్నాయి.
మొత్తంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఆరోపణల సెగలు తాడేపల్లి ప్యాలెస్ వరకు చేరాయి. అయితే గతంలో అసెంబ్లీలో చంద్రబాబుపై వ్యక్తిగత దూషణల్లో గుర్తుకురాని నీతి వ్యాఖ్యలు వైసీపీ నేతలకు ఇప్పుడు గుర్తుకొచ్చాయా అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు.